హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. అయితేను మేమైతే ఇల్లు మారే ప్రాసెస్లోనండి ఒక ఫ్రిడ్జ్ అయితే మొత్తం అయితే ఖరాబ్ అయిపోయిందనమాట. అయితే దాంట్లో ఏంటంటే నేను అన్నీ అయితే తీసేసాను, కానీ కొంచెం ఒక రాగి పిండి ప్యాకెట్ అయితే తీయడం మర్చిపోయాను అనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి బ్లాక్ చేశాను. కాకపోతే ఏంటంటే ఆ పిండి మొత్తం అటు ఇటు జరపడంతో అంతా ఖరాబ్ అయిపోయిందండి. అలాగే ఫ్రిడ్జ్కి అయితే నిజంగా మేము ఎన్నిసార్లు ఇల్లు మారినా కూడా మా సామాన్లు ఎప్పుడూ అసలు ఖరాబ్ అయ్యేది కాలేదనమాట. కానీ ఈసారి అయితే పని వాళ్ళు ఇష్టానుసారం చేసేసారండి. నిజంగా ఫ్రిడ్జ్కి అయితే మొత్తం గీతలు పడిపోయినాయి. అలాగే ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిపోయింది మొత్తం. అయితే వర్షం వచ్చింది కదా ఆ రోజు, మేము చెప్పామన్నమాట జాగ్రత్తగా అయినా కూడా పని వాళ్ళు ఏంటోనండి అసలు చాలా బాగా చేయలేదన్నమాట. బీరువాకి కూడా మొత్తం అయితే గీతలు పడిపోయాయి. అలాగే ఫ్రిడ్జ్ కూడా చాలా సామాన్లు అన్నీ చాలా ఇది చేసేసారండి. చాలా బాధేసింది అనమాట. ఇంకా ఎట్లా ఫ్రిడ్జ్ ఎలాగో ఖరాబ్ అయిపోయింది కదా, ఇంకా దాన్ని రిపేర్కి ఇవ్వాలని చెప్పేసి దానికి తోడు ఫ్రిడ్జ్లో ఆ పిండి అది అంతా పడి అసలు చాలా గలీజ్ అయిపోయిందండి. అట్లా అని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా నీట్గా అయితే ఇదిగోండి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉండేటివన్నీ కూడా కడిగేస్తున్నాను. ఇంకా డీప్ క్లీనింగ్ కూడా అయిపోతుంది కదా, ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా అని చెప్పేసి ఇలా కడిగేస్తాను అనమాట. కాకపోతే నిజంగా చాలా గలీజ్ చేసేసారండి సామాన్లు మోసేవాళ్ళు. అంటే వాళ్ళ కష్టం ఉంటుంది పాపం, అన్ని సామాన్లు ఎత్తుకొని రావాలి చేయాలి, ఇబ్బందే. కాకపోతే కొంచెం జాగ్రత్తగా తెచ్చారు అన్నీ, కానీ ఇంకొంచెం జాగ్రత్తగా తెచ్చి ఉంటే ఫ్రిడ్జ్ను అలాగే బీరువాలు అయితే ఖరాబ్ అయ్యేవి కాదన్నమాట. చాలా బాధ వేసింది. మొత్తం అయితే గీతలు పడిపోయాయి అన్నమాట. మరీ పెయింటింగ్ వేయించుకోవాల్సినటువంటి పరిస్థితి బీరువాకైతే కూడా. ఇంకేం చేద్దామండి, ఇంకేం తప్పనిసరి అలాగ అయిపోయిందనమాట. కాసేపు అయితే ఉండండి అని చెప్పి అన్నాం, కానీ వాళ్ళు ఫటాఫట్గా దించేశారనమాట. ఆ ప్రాసెస్లో గీతలు పడిపోయాయి. నిజంగా చాలా బాధ అయిందండి. ఇంక ఫ్రిడ్జ్ అయితే అసలు పని చేయట్లేదు అనమాట. మొత్తము వాటర్ వర్షం ఎక్కువ వస్తుంది కదా, వర్షంలోనే దించేశారు. మరి అది ఏమైందో ఏమో, ఇంకా రిపేర్ చేపిస్తే కానీ అర్థం కాదండి అది. ఇంక ఇదిగోండి ఇంకా ఫైనల్గా ఇవన్నీ కూడా ఇలా అయితే కడిగేసాను అనమాట అన్నీ కూడాను. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నీట్గా వాటర్ అదంతా కూడా వేసి క్లీన్ చేసేసాము. ఇంకా ఈ ఫ్రిడ్జ్లో ఉండే అయితే గ్లాస్ అనమాట. ఇవన్నీ కూడా ఇలాగ క్లీన్ చేస్తున్నానండి. ఇంకా టిఫిన్ అది కూడా చేసేసిన తర్వాత ఇంక ఈ పని అయితే మొదలు పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఈ పని చేసేసుకుంటే ఫ్రిడ్జ్ అది అంతా ఆరిన తర్వాత రిపేర్కి ఇచ్చేస్తే ఏమైంది ఏమనేది కూడా మనకు అర్థమవుతుంది కదా, అలాగని చెప్పేసి. కానీ నిజంగా చాలా అయితే బాధ అనిపించింది అనమాట. నిజంగా మన వస్తువు ఏదైనా పోయింది. ఈ మధ్య రిపేర్ చేయించామండి, ఒక 2-3 మంత్స్ బ్యాకే అనమాట. ఫ్రిడ్జ్ అలాగా అంటే రిపేర్ చేయించాము. 3000 దాకా అయింది. మరి ఇప్పుడు రిపేర్ వచ్చింది, ఏమైందో ఏంటో తెలియట్లేదు. కానీ ఇంకేం చేస్తాం, తప్పదు కదా.
ఇదిగోండి ఇంక ఇలాగ ఇవన్నీ కూడా నీట్గా అయితే కడిగేసేస్తాను అనమాట. ఇంకా అన్నీ మాకైతే బయట బాల్కనీలో ఎండ బాగానే వస్తుందండి. ఇంకా అలాగని చెప్పేసి ఎండలో పెట్టేద్దాము, కాసేపు నీట్గా ఆరిపోతాయి కదా అని చెప్పి అనుకున్నాను. ఇంక ఎండలో కూడా పెట్టాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ అది కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఏం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాము. అన్నం పప్పు అయితే చేసుకుందాం అనుకున్నామండి, ఈజీగా అయిపోతుంది కదా. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ మొత్తం అయితే మా పాప క్లీన్గా కడిగేసింది అనమాట. ఫస్ట్ నీట్గా బ్రష్తో కడిగేసి తర్వాత మళ్ళీ వాటర్తో, తడి బట్టతో, పొడి బట్టతో ఇలాగ తుడిచేసింది. ఇదిగోండి నేను చెప్పాను కదా బాల్కనీలో ఎండ వస్తుందని చెప్పి ఇంకా అన్నీ అయితేనే ఇలాగా బయట పెట్టేశాను. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. అక్కడ ఆ పని అవుతుంది, ఇక్కడ ఈ పని అవుతుంది. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. పెద్దగా ఏమీ లేదనుకోండి, వీడియోలో సింపుల్గా ఇలా కొంచెం అలాగ షూట్ చేశాను. ఏంటంటే ఫ్రిడ్జ్ అది క్లీన్ చేసుకోవడము, అలాగే ఒక్కొక్కసారి మనం ఇల్లు మారేటప్పుడు కూడా ఇలాగ జరిగితే చాలా బాధ అనిపిస్తుంది కదండి, ఇంకా అట్లా అనమాట. ఇంకా తర్వాత అయితేను ఇంకా ఫ్రిడ్జ్ అది రిపేర్ అదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి అన్నీ అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట, మొత్తం ఇవన్నీ కూడాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగ కొన్ని ఐటమ్సే, ఇంకా కూరగాయలు అవి ఏమీ తీసుకురాలేదన్నమాట. అన్నీ తీసుకొచ్చిన తర్వాత నీట్గా అయితే అరేంజ్ చేసేస్తాను. ఇంక ఇక్కడ కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే రవ్వ.